thalapatra Nidhi. భార్యను సంతోషపెడుతూ బ్రహ్మచర్యం పాటించే పద్ధతి. వివాహం చేసుకున్నాక భార్యను తగు విధంగా భర్త సంతోషపెట్టాలి. ఇతర స్త్రీలను మనసులో ఉంచుకోకుండా ఆమెతో గడపాలి. స్త్రీలకు స్వభావ సిద్ధమైన 16 రోజులు నిషిద్ధం. అనగా ఋతుకాలమునకి ముందు వెనక రోజులతో పాటు తొలి 4 రోజులు, 11వ 13వ రోజులు తప్ప మిగిలిన 10 రాత్రులు భార్య సంగమమునకి శుభ రోజులు. అమావాస్య పున్నమి రాత్రులయందు తగదు. ఆ రోజులు వదిలిపెట్టి భార్యా సంగమం చేసినచో బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించిన వారితో సమానమైన ఫలితం వస్తుంది. Thank you for watching. Like and subscribe.